సంఘం అధ్యక్షులు కామ్రేడు మల్లన్న మాట్లాడాల్సిందిగా ఈ యొక్క మేడేను ఉద్దేశించి కోరుతా ఉన్నాం.
మళ్ళీ మాట్లాడు. 2 నిమిషాలు. మడి మల్లన్న గారు మాట్లాడారు.
మిత్రులకు, కార్మిక వర్గ సోదరులకు, ఇవాళ 8 గంటల పని దినాన్ని పురస్కరించుకొని 1886లో ఇవాళ అమెరికా సామ్రాజ్యవాదం చికాగో నగరంలో మాకు 14, 18 గంటలు, 20 గంటలు చేస్తే మేము బతికేది ఎట్లా, మేము మనుషులమా? ఈ బానిస సంఖ్యలు మాకు అద్దు, మాకు 8 గంటల పనిదినం కావాలని కార్మిక వర్గం అంతా ఊరేగిస్తుంటే దుర్మార్గమైన అమెరికా ప్రభుత్వము వాళ్ళ మీద కాల్పుల జరిపి 100 మందిని 200 మందిని పుట్టను పెట్టుకొని ఒక 25 మందిని ఉరితీశారు. అది ఇవాళ 8 గంటల పనిదినం అనేది వాళ్ళ రక్తంలోకి వెళ్ళి కార్మిక వర్గం అంతా ఏకం చేసి మళ్ళీ సమీకరించారు. మరి ఇవాళ మనం ఏం చేస్తున్నాం? ఇంత చైతన్యవంతమని చెప్పుకునే కార్మిక వర్గం ఇవాళ 9 గంటలు, 10 గంటలు, 12 గంటలు కూడా మళ్ళీ పెట్టుబడిదారులు ఏకమై మనం ఎట్లయితే ప్రపంచ పండుగ కార్మిక వర్గం ఏకమైనమో ఇలా ప్రపంచమంతా పెట్టుబడిదారులు గ్లోబలైజేషన్, ప్రపంచీకరణ ఇవన్నీ కూడా ఏకమై కార్మిక వర్గాన్ని అణిచివేసి మళ్ళా 12 గంటల పని చేస్తున్నారు. ఇవాళ ఏం చేస్తున్నాం? ఆ రోజు ఇవాళ అమెరికా సామ్రాజ్యం, ఆ రోజు బ్రిటన్ సామ్రాజ్యం, రవి అస్తమించిన సామ్రాజ్యం, ఆ రోజు ఆవిరద్రంగం లేదు. ఇలా గంటకెన్ని మిలియన్లు ఎత్తిపోసుకుంటున్నారో. ఇలా ప్రపంచ కార్మికులను మనం గమనించవలసింది ఏంటంటే 3 గంటలు పనిచేస్తే బతుకుతారు మనుషులు. ఇవ్వల్లడి 139 సంవత్సరాలకు ఇవ్వల్లడికి చాలా తేడా ఉన్నది. 3 గంటలు పనిచేస్తే బతుకుతారు. కార్మిక వర్గంతో ఐక్యం లేకుంటే ఇట్లనే వాళ్ళు శ్రమదోపిడీ చేస్తూనే ఉంటారు. ఆదాని అంబానీ లక్షని ఎన్ని లక్షల కోట్లు, వేలు కాదు వందలు కాదు, ఇలా లక్షల కోట్లు జరిగింది వాళ్ళ దోపిడీ. వాళ్ళ దోపిడీ నిర్మూలించాలంటే ఇలా మధ్య భారతంలో ఏం జరుగుతుందో మీరు చూస్తున్నారు. మధ్య భారతంలో బుల్డోజర్తోని అడవిలో దోపుతున్నారు. అది కగారు పేరు మీద, అది ఆదివాసులను చంపుతున్నారు, అది మావోయిస్టుల పేరు చెప్తున్నారు. అక్కడ ఖనిజ సంపద ఉన్నది, అక్కడ శ్రమ దోపిడీ ఇంకా చేద్దామని విదేశ స్వదేశీ పెట్టుబడిదారులు ఇక్కడ ఏకమైతున్నారు. కార్మిక వర్గులారా మనం అనుకుంటున్నాం కదా, మనం చాలా వాళ్ళ దగ్గర తుపాకులు ఉన్నాయి అంటున్నారు. ఆ తుపాకులు పట్టోళ్ళు కూడా మన బిడ్డలే, ఈ గన్నులు తయారు చేసేవాళ్ళు మన బిడ్డలే, వాళ్ళు ఓడిపోతున్నారు. మీరు ఐక్యత కానీ, మనం ఐక్యతే వానికి బలము. మనం ఐక్యత ఉంటే వాడు ఓడిపోతున్నాడు. ఒక రోజు 2 రోజులు మందు పోతే వాడు మురుగు చచ్చిపోతాడు. లెట్టింది కడిగేది మనమే, రోడ్డు ఊడ్చేది మనమే, ఉక్కును తయారు చేసేది మనమే, బట్టలు తయారు చేసి మనమే. ఆ దుర్మార్గులు ఓడిపోతున్నారు, మీరు భయపడకండి. కార్మిక వర్గం అంతా ఏకమైతున్నారు. మనం చీలికలు పేలికలు కనబడుతున్నారేమో, కార్మిక వర్గం ఒక ముద్దుగా తయారవుతున్నది. దోపిడీ నిర్మూలించాలంటే మనం ఒక ముద్దగా తయారవుతాము, తప్పకుండా అది వస్తుంటది. ఏం చెప్తారంటే పెద్దలు, అయ్యా మనం విడిపోయినంతసేపు వాడు విడగొడుతూనే ఉంటాడు. మనం ముద్దగా తయారైతే ఆ ముద్ద కింద వాడు నలిగి చచ్చిపోతాడు, వాని గోతి వాడే తవ్వుకుంటాడు. ఇలా శ్రమ దోపిడీ ఇలా జరుగుతున్న రక్తం రక్త శబ్దంతో రెండు పూటలు 2, 4, 5 ఏళ్ళు నోట్లో పోవడానికి కష్టమవుతుంది. కార్మికులారా, కర్షకులారా, ఏకమైదాం. దోపిడీ నోడిస్తేనే మన పిల్లలకు, మనం ఇట్లనే చూస్తే మన మనుమలకు మనుమరాళ్లకు పూర్తిగా కట్టుబాటు సెలవుతానని ఈ సందర్భంగా మిత్రులకు అందరూ కూడా ఇవాళ నా తోటి మిత్రులు ఇక్కడ ఉన్నారు, నన్ను ఆహ్వానించినందుకు వాళ్ళకు ప్రత్యేక ధన్యవాదాలు. మనం ఐక్యత ఉందాం, పేరు కనబడుతున్నాము, మేము అందరం ఒకటే. ఇక్కడ ప్రగతిశీల శక్తులందరూ దోపిడీని వ్యతిరేకిస్తున్నాం, అందరం ఒకటే. రేపు ఒకటే కాబోతున్నాం. మీరు ఓడిపోతున్నారు, ఓడిపోయి తప్పదు. మీ బతికే దుర్మార్గమైనది, రక్తం రక్త పిశాసులు, మీరు ఓడిపోతున్నారు. ఈ సందర్భంగా మా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు చెప్పి మేడే కార్మిక ప్రపంచ కార్మికుల ఐక్యతగా మనం పిలిపిస్తూ ముగిస్తున్నాను.
కామ్రేడ్ సుబ్బయ్య యొక్క ఓబీసీ ఆఫీసు వద్ద ఉన్నటువంటి అన్న పదార్థ.